ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని రాయవరం గ్రామంలో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీని సందర్శించి ప్రజలకు అంకెలతో సహా నిజ నిజాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మరియు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు గవర్నమెంట్ కాలేజీ బిల్డింగ్స్ సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ గత పాలకుల హయాంలో కొత్తగా 17 మెడికల్ కాలేజీలకు శాంక్షన్ ఇచ్చారని, కాలేజీల నిర్మాణానికి 8,450 కోట్లు అవసరమవుతాయని అప్పుడే అంచనా వేశారని, దానిలో కేంద్ర ప్రభుత్వం వాటా 60%, రాష్ట్ర ప్రభుత్వం వాటా 40%తో కాలేజీల నిర్మాణం గత ప్రభుత్వం పూర్తి చేయాలని, రాష్ట్రంలో మొత్తంగా 16% పనులు మాత్రమే వేశారని, ఇక గత ప్రభుత్వం హయాంలో మార్కాపురం మెడికల్ కాలేజీలో 14,85,000 చదరపు అడుగుల నిర్మాణం చేపట్టవలసి ఉందని, కానీ కేవలం 3,60,000 చదరపు అడుగులు మాత్రమే పూర్తి చేశారని, ఇప్పుడు వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీ పూర్తి చేస్తామని మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభించాలని అంటున్నారని, ఇప్పటికీ మెడికల్ కాలేజీలో 20% బాయ్స్ హాస్టల్ పనులు మాత్రమే పూర్తి చేశారని, 80 చదరపు గర్ల్స్ హాస్టల్ పనులు మాత్రమే పూర్తి అయ్యాయని, మెడికల్ కాలేజీలో కీలకమైన అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ ల్యాబ్లు బిల్డింగ్లు పూర్తి కాలేదన్నారు. 2024 జూన్ నెలలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారి కాలేజీని సందర్శించి వ్యంగ్యంగా నవ్వి ఏమున్నాయని ఇక్కడ తరగతులు ప్రారంభించాలని అన్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి 8,450 కోట్ల రూపాయలు అంచనా వేశారని, గత ప్రభుత్వ హయాంలో మీ ఖర్చు పెట్టింది కేవలం 13,050 కోట్ల రూపాయలు మాత్రమేనని, కానీ ఈ 17 మెడికల్ కాలేజీలపై 13,000 కోట్ల రూపాయలు రుణంగా పొందాలని, ఆ డబ్బులు ఎక్కడికి పోయాయో వైసీపీ నాయకులు చెప్పాలని నిలదీశారు. మార్కాపురం మెడికల్ కాలేజీ పూర్తికి ఇంకా 350 కోట్ల రూపాయల పైగా డబ్బులు కావాలని, గత పాలకులు ఖజానాను ఇక గుంపు గుప్తగా ఖాళీ చేసి పోయారని, అందుకే ప్రైవేట్ భాగస్వామ్యంతో త్వరలో టెండర్లు పిలిచిన ఒక సంవత్సర కాలంలోనే మెడికల్ కాలేజీ తరగతులు కూడా ప్రారంభిస్తామన్నారు. మొదటగా శాసనసభ్యులు వారు ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలతో రాయవరం రానున్న వద్దనున్న గురుకుల పాఠశాల నుండి మెడికల్ కాలేజీ వరకు ర్యాలీ నిర్వహించారు.
నమస్కారం. 2 రోజుల క్రితం మార్కాపురంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ వద్ద వైసీపీ పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏదో అన్యాయం చేసింది, కూటమి ప్రభుత్వం ప్రజలను పట్టించుకోవట్లేదు, మేమేదో ఉద్ధరించినాం, మేమేదో ఎరగబొడిచాం, మేము బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందించామని ఒక ర్యాలీగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క కాలేజీకి అన్యాయం చేస్తున్నారు, ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఏదో ఘోష వెలబోశారు. వాళ్ళకి ఎన్నిసార్లు ఈ మార్కాపురం ప్రజలు మీకు సిగ్గు లేదా, ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు సిగ్గు శరం వదిలేశారు.
ఎందుకంటే ప్రతిసారి ఈ ప్రాంత ప్రజల చెవులలో పూలు పెట్టడం, ఓట్లు వేయించుకోవటం, ప్రజలకు అన్యాయం చేయటం. ఇక ప్రజలు విసిగెత్తి మీ మాయమాటలు నమ్మే పరిస్థితుల్లో మేము లేము, ఎంతకాలం మీ మాయమాటలు చెప్తారని చెప్పి నిన్న వాళ్లకు కోలుకోలేని విధంగా వాళ్ళ పార్టీనే లేవలేనంత విధంగా చావు దెబ్బ కొట్టినా కూడా వీళ్ళకి ఇంకా సిగ్గు రాలేదు. ఈరోజు ఏమన్నారండి, వైసీపీ పార్టీ వాళ్ళు తెలుగు కూటమి ప్రభుత్వాన్ని ఏమంటా ఉన్నారు? మెడికల్ కాలేజీలకు అన్యాయం చేశారు, మెడికల్ కాలేజీల ద్వారా ప్రజలకు అందాల్సిన వైద్యం అందకుండా చేశారు, ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మేము కూడా మా దగ్గర కూడా గణాంకాలు ఉన్నాయి, వాస్తవాలు మేము తెలియజేస్తాం. ఈ వాస్తవాలు కాదేమో ఎవరినైనా సరే రమ్మనండి, ఎక్కడైనా సరే కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చొని చర్చ కూర్చుందాం. అంతేగాని ఈ అమాయక ప్రజలు ఉన్నటువంటి ఈ అమాయక ఈ ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతంలో ఈ అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోవాలని చూడటం అనేది మా దౌర్భాగ్యం. మీలాంటి పార్టీకి మా అమాయక ప్రజలు ఇంకా కనుక్కోలేక మీకు సపోర్ట్ చేయటం అనేది, మీ వెంట నడవటం అనేది మా ప్రాంత ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అది.